హాయ్ అండి, టుడే సండే స్పెషల్ చిన్న చేపల పులుసు అనమాట. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ చేపలని శుభ్రంగా క్లీన్ చేసుకుందాం. చూడండి, చేపలను శుభ్రంగా కట్ చేసేసి దాంట్లో వేస్ట్ అంతా తీసేసాము. ఇప్పుడు మనం గల్లుప్పుతో శుభ్రం చేసుకోవాలన్నమాట. గల్లుప్పు, పసుపు, లేకపోతే నీసు వాసన వస్తాయి. ఆ గల్లుప్పు వేసి కొంచెం నిమ్మరసం కూడా వేసి క్లీన్ చేసుకోవాలన్నమాట. ఆ నీసు వాసన పోయి నీట్గా శుభ్రం అయిపోతుంది ఫిష్. వీటిని శుభ్రంగా పసుపు, ఉప్పు, గల్లుప్పు వేసుకోవాలండి. శుభ్రంగా పోతే గల్లుప్పు, నిమ్మకాయ రసం వేసి శుభ్రంగా క్లీన్ చేసేసుకుందాం. ఫస్ట్ శుభ్రం క్లీన్ చేసుకోవాలి చేపల్ని. అదంతా పొట్టు కూడా తీసేసుకోవాలి, ఎందుకంటే నీసు వాసన వస్తుంది. అది కొన్ని దాంట్లో వేస్ట్ కూడా శుభ్రంగా తీసి పడేయాలి నీట్గా, లేకపోతే చేదు వస్తుంది ఒక్కోసారి. ఇప్పుడు చక్కగా నీట్గా ఉంటాయి. ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసాం కదా, దీనికి మసాలా పట్టిద్దాం. ఓకే, చేపల్ని శుభ్రంగా వాష్ చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఏం చేయాలంటే ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టేసేసుకోవాలి. నేను నానబెట్టేసాను ఆల్రెడీ. నెక్స్ట్ ఒక 5 పచ్చిమిర్చి, ఒక 2 చిన్న టమాటాలు, పెద్ద టమాటా అయితే ఒకటి, చిన్న అయితే 2 కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. నేను కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. చేపల్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాం కదా. వీటి మీద మసాలా పట్టించేసి పెట్టుకున్నాం. ఉప్పు, కారం, పసుపు పట్టించేద్దాం ఫస్ట్. వీటికి కారం ఒక 2 స్పూన్స్ తీసుకున్నాము. మామూలు స్పూన్, టేబుల్ స్పూన్ కాదు, మామూలు స్పూన్తో 2 స్పూన్స్ కారం. ఎందుకంటే 4 చేపలే కాబట్టి. ఇవి అర కేజీ వెయిట్ ఉన్నాయండి, 4 చేపలు కానీ అర కేజీ ఉన్నాయి అవి. ఒక పావు స్పూన్ పసుపు. నెక్స్ట్ ఒక చిన్న స్పూన్ సాల్ట్, తర్వాత కావాలంటే కలుపుకోవచ్చు. శుభ్రం కలిపి అది చేపకు పట్టించేద్దాము. ఉప్పు, కారం, పసుపు పట్టి ఒక అరగంట పక్కన పెడదాము. కొంచెం ఆయిల్ వేసుకున్నాను దీంట్లో. కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుదాం ఇట్లా. బాగా పట్టించేద్దాం ఇట్లా. చాలా టేస్ట్గా ఉంటాయండి చిన్న చేపలు. వండే విధానం కూడా నీట్గా వండుకోవాలి. వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని చక్కగా పులుసు పెట్టుకుంటే కమ్మగా ఉంటుంది. చూడండి పొట్టలో ఎంత బాగా క్లీన్ చేసింది మా పాప. నాకైతే చేపలు కట్ చేయడం క్లీన్ చేయడం రాదనమాట. నాకు చేపలను చేయడం రాదు, కట్ చేయడం కూడా రాదు. ఇప్పటికీ చికెన్ మటన్ ఉంటా కానీ చేపలు చేయడం రాదు. చేసి ఇచ్చినవే చేస్తాను. మా అమ్మ అసలు నన్ను చేయించేది కదా, ఆవిడే కట్ చేసి ఆవిడే చేసేసేది ఇప్పటిదా కూడా. ఇంకా అందుకని నాకు చేపలు రాదు. నేర్చుకోవాలి ఇక చేపలు కట్ చేయడం, ఆ జొన అంతా తీసేసి వేస్ట్ అంతా తీసి శుభ్రం కడగడం నేర్చుకోవాలి. చూడండి శుభ్రంగా పట్టించేసాను. చూడండి చక్కగా ఉన్నాయి, గట్టిగా ఉన్నాయి. లైవ్ ఫిష్లు అంటే బతికిన చేపలు అయితే ఇట్లా గట్టిగా చక్కగా ఉంటాయి. ఆ ఫ్రిడ్జ్లో ఎప్పుడెప్పుడు నిలవ ఉన్నాయి అయితే మెత్తగా ఉంటాయి, వాసన వస్తూ ఉంటాయి. చక్కగా వాసన కూడా బాగున్నాయి. శుభ్రంగా పట్టించేసాం కదా. దీనికి మసాలా, ఈ ఉప్పు, కారం, పసుపు ఒక అరగంట పక్కన పెట్టేసుకుందాము. ఓకే, ఒక అరగంట పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా ఈ మసాలా చేపలు మసాలా పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాం కదండి. ఇప్పుడు బాండీ తీసుకున్నాము. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. కొంచెం నూనెలో కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేపుదాము. దీంతో పాటు 2 ఉల్లిపాయలు పేస్ట్ చేస్తున్నాను. చిన్న ఉల్లిపాయలు 2 చిన్నవి, ముక్కలైనా కట్ చేసుకోవచ్చు మీ ఇష్టం. నేనైతే వేస్ట్ చేస్తున్నాను, నాకు గ్రేవీ కావాలి కాబట్టి.
మీరు ఉల్లిపాయ ముక్కలైన చేసి వేపుకోవచ్చు. నేనేంటంటే కొంచెం గ్రేవీ మెత్తగా ఉంటుందని చెప్పేసి నేను ఉల్లిపాయ పేస్ట్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ కొంచెం పచ్చి వాసన పోయి దాకా వేగాలి నూనెలో. ఒక 2-3 మినిట్స్ వేగితే ఆ పచ్చి వాసన అంతా పోద్ది అనమాట. ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నాం దీంట్లో కూడా. తిప్పుతూ ఉండాలి, ఎందుకంటే అల్లం పేస్ట్ ఒక్కోసారి అడుగంటుద్ది, అందుకని. నాన్ వెజ్ కూరలు తొందరగా అయిపోతాయి అండి 5 మినిట్స్లో, ఎందుకంటే ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు అవే కదా ఎక్కువ, అందుకని తొందరగా అయిపోతాయి. చిన్న చేపల పులుసు ఇంకా తొందరగా అయిపోతాయి. చింతపండు నానటమే లేటు. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాము. ఉల్లిపాయ పేస్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగింది, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకుందాం. టమాటా ఒక టమాటా పెద్ద టమాటా కోసాను సన్నగా, ఇదిగో వేసేసుకుందాం. మగ్గనివ్వాలి ఒక 2 మినిట్స్ దీన్ని కూడా. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయ పేస్ట్ చక్కగా మగ్గిపోయినాయి. టమాటా కూడా చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో ఈ కలిపెట్టినాం కదా ఫిష్, ఇవి వేసుకుందాం అనమాట. మరి బాగా కొంచెం పెద్దగా అయిపోయింది చేప. ఓకేనా, ఇట్లా ముక్కలు వేసేసుకున్నాను. వేసేసుకుని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి వీటిని కూడా ఆయిల్లో మగ్గితేనే తర్వాత పులుసు పోసుకుందాం. ఓకేనా, చూడండి చక్కగా మూత పెట్టేద్దాం, చక్కగా మగ్గిపోతాయి. చూడండి చేపలు చక్కగా కలర్ఫుల్గా మగ్గిపోయినాయి.
ఓకే, చక్కగా మగ్గిపోయినాయి నూనెలో చేపలు. దీంట్లో అడుగంట పులుసు పోసి కలుపుదాం.
ఏం కదలట్లా, అడుగుంటున్నట్టు.
పులుసు పోసేసుకుందాం. ఇప్పుడు కలిపామంటే చిదిగిపోద్ది ముక్క. ఇప్పుడు కలుపుదాం, ఎందుకంటే ఇందాక కొంచెం అడుగంట ఉంటుంది. ఇప్పుడు చక్కగా అవే కలుపుతాయి ఉంటాయి. మనం గెంటి పెట్టి తిప్పకూడదు, ఊరికి ఇట్లా అంటే అవే కలుపుతాయి.
కదలట్లా, ఆగు, ఈ చివరిది కదలట్లా.
అదిగో ఊరికి కొంచెం అలా అలా అంటే చాలు, అవే జరిగిపోతాయి. అది ఇది కూడా కొంచెం అడుగునా కొంచెం అల్లం మసాలా పట్టి ఉంటుంది కదా, అంతే. ఈ చిన్న చేపలు అంటే చాలా డెలికేట్గా ఉంటాయి అన్నమాట, ఊరకే చెదిరిపోతాయి. చూసారుగా, ఇదిగో చక్కగా. ఇప్పుడు పచ్చిమిరపకాయ కూడా దాని పక్కన పడుకున్నట్టుంది, పట్టుకుంది. పులుసు పోసేసాం కదా, ఒక 5 minutes 10 minutes ఉడకనిద్దాము. చక్కగా ఉప్పు చూసుకొని
అది కూడా పోయి, అది కూడా పోయి.
ఉల్లిపాయలు తీసేనా,
ఇది పులుసు.
పులుసు సరిపోద్ది.
కొంచెం పోయి, పులుసు ఏమైంది?
కొంచెం పోయినా కొంచెం పులుసు అంత పోసుకుందాం, నీళ్ళ నీళ్ళు అయిపోద్ది అందుకని. ఓకే,
చిక్కగా వస్తుంది దగ్గర.
ఓ 10 నిమిషాల్లో పులుసు ఉడికిపోద్ది. తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఎందుకు కట్ చేసి పెట్టుకున్నాను జాగ్రత్తగా, తర్వాత వేసుకుందాం. చేపల పులుసు చక్కగా ఉడికిపోయింది చూడండి, చక్కగా జలకాలు ఆడుతున్నాయి చేపలు పులుసులో, గుమగుమలాడిపోతుంది. దీంట్లో మనం స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకున్నాము, ఉల్లిబొందు వేసుకున్నాం, సన్నగా తరిగేసాను. చాలా చాలా బాగుంటాయండి ఈ ఉల్లిబొందు వేసుకుంటే చేపల పులుసులో. కొత్తిమీర కూడా వేసేసుకుందాం. మన ఫేవరెట్, మనకి ఇష్టమైన ఫ్రెష్ కొత్తిమీర. చక్కగా రెడీ అయిపోయింది చేపల పులుసు. చూడండి, ఉల్లిబొందు కొత్తిమీర అన్నీ వేసేసాను. సూపర్ సూపర్గా ఉన్నాయి. గెరిటి పెట్టి తిప్పకూడదండి, ఇది ముక్క చిదిరిపోద్ది. ఇట్లా గెట్టుతో ఇట్లా కలపటమే. చేపల పులుసు రెడీ అయిపోయింది. ఒక 2 minutes ఆగేసి ఆఫ్ చేసుకుందాం.
టేస్ట్ చేద్దాం, ఉప్పు చూద్దాము. సూపర్గా ఉంది, చాలా బాగుంది. దీంట్లో గరం మసాలా వేసుకోకూడదండి చేపల పులుసులో, టేస్ట్ మారిపోద్ది. ఇంకా చికెన్కి దానికి తేడా ఉండదు అనమాట, అసలు టేస్టే మారిపోద్ది, బాగోదు. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ పేస్ట్ అంతే. ఇంకా అల్లం, కొంతమంది ధనియాలు జీలకర్ర అవన్నీ వేసుకుంటారు, మేము అవేం వాడం. ఇంకా అది వేస్తే టేస్ట్ మారిపోద్ది. అందుకని గుమగుమలాడే చిన్న చేపల పులుసు రెడీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, సూపర్ సూపర్. చేప చిదగలేదు చూడండి, ఇట్లా ఇట్లా మనం కదుపుతూ ఉంటే చేప తొలగదు, ముక్కలవదు, చేప చేపలాగా ఉంటుంది చూడండి. చేపల పులుసు రెడీ అయిపోయింది. మనము ఇది చేపల పులుసు చల్లారినాక తినాలి, వేడి మీద తినకూడదు అనమాట. అందుకని టేస్ట్ చూసాను, అంతా బాగుంది. చల్లారినాక రైస్లో వేసుకుని అప్పుడు టేస్ట్ చేద్దాం. చల్లారినాకే తినాలి, వేడి మీద తింటే టేస్ట్ తెలియదు.